Hi friends, today our topic benefits of iCare. ఈ రోజు మనం icare యొక్క ముఖ్యమైన 26 రకాల ఉపయోగాల గురించి తెలుసుకుందాం. మన icare ప్రొడక్ట్ ప్రత్యేకించి స్త్రీల యొక్క ఆరోగ్యం కోసం తయారు చేయబడింది. This is your Sripal Reddy. Welcome to our YouTube channel ASR Wellness World. iCare is the best immunity booster. iCare స్త్రీలలో వ్యాధి నిరోధక శక్తిని సహజంగా పెంచుతుంది. Fights virus and bacteria. iCare virus మరియు బ్యాక్టీరియాలను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. Chikungunya, dengue, typhoid, malaria లాంటి విషజ్వరాలు రాకుండా స్త్రీలను కాపాడుతుంది. iCare gives heart protection. మన icare గుండెను రక్షిస్తుంది, స్త్రీలలో గుండెపోటు రాకుండా చేస్తుంది. iCare gives cancer protection and also control the cancer. మన icare స్త్రీలకు క్యాన్సర్ రాకుండా చేస్తుంది. ఒకవేళ క్యాన్సర్ వచ్చి ఉంటే మందులు వాడకుండా, రేడియేషన్ మరియు కీమోథెరపీల అవసరం లేకుండా సహజంగా క్యాన్సర్ని కంట్రోల్ చేస్తుంది. iCare is the best solution for hormonal imbalance in women. ఆడవారిలో వచ్చే హార్మోన్ల అసమతుల్య సమస్యలకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for PCOD and PCOS problems in women. స్త్రీలలో గర్భాశయంలో నీటి బుడగలు వంటి సమస్యలకు మన icare చక్కని పరిష్కారం. iCare is the best solution for fertility problems in women. స్త్రీలలో సంతాన సంబంధిత సమస్యలకు icare మంచి పరిష్కారం చూపిస్తుంది. iCare is the best solution for pre menopausal problems. స్త్రీలలో మెనోపాజ్కి వెళ్ళడానికి ముందు వచ్చే అనేక సమస్యలకు icare మంచి పరిష్కారం చూపిస్తుంది. స్త్రీలు మెనోపాజ్ దశకు వచ్చిన తర్వాత ఎదుర్కొనే అనేక ఆరోగ్య సమస్యలకు మన icare చక్కని పరిష్కారం చూపిస్తుంది. iCare is clinically proven product approved by modern science. మన icare క్లినికల్ గా ప్రూవ్ చేయబడింది, మోడర్న్ సైన్స్ ద్వారా నిర్ధారింపబడినది. వాడుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. iCare is the best solution for irregular periods in women. స్త్రీలలో నెలసరి సక్రమంగా రాకపోవడం లాంటి సమస్యలకు మన icare మంచి పరిష్కారం. iCare is the best solution for menstruational pain and over bleeding problems. ఋతుక్రమంలో వచ్చే నొప్పి మరియు అధిక రక్తస్రావం లాంటి సమస్యలకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for stress, anxiety and depression in women. మానసిక ఒత్తిడి, ఆందోళన మరియు కుంగుబాటు సమస్యలకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for osteo problems like osteoarthritis, osteoporosis and joint pains. ఆడవారిలో వచ్చే మోకాల నొప్పులు, కీళ్ల నొప్పులు, కీళ్ల వాపులు లాంటి సమస్యలకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for all skin problems in women. ఆడవారిలో వచ్చే అన్ని రకాల చర్మ సమస్యలకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for diabetic complications. Diabetes ద్వారా వచ్చే 10 రకాల సమస్యలకు మన icare చక్కని పరిష్కారం చూపిస్తుంది. iCare was USFDA approved product and also GMP certified, prepared with natural herbal ingredients. మన icare అత్యంత ప్రతిష్టాత్మకమైన USFDA approval పొందినది. ఆయుర్వేద వనమూలికలతో సహజంగా తయారు చేయబడినది. iCare is the best solution for body pains. స్త్రీల శరీరంలో వచ్చే అన్ని రకాల నొప్పులకు icare మంచి పరిష్కారం చూపిస్తుంది. iCare is the best solution for nerve system problems in women. ఆడవారిలో వచ్చే మెదడు మరియు నరాలకు సంబంధించిన సమస్యలన్నింటికీ మన icare చక్కని పరిష్కారం.
iCare is the best solution for thyroid problems like hyperthyroid and hypothyroid. స్త్రీలలో వచ్చే థైరాయిడ్ సంబంధిత సమస్యలకు మన icare చక్కని పరిష్కారం. iCare is the best solution for migraine pain. స్త్రీలకు వచ్చే పార్శ్వనొప్పి సమస్యకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for sleep apnea problem. స్త్రీలలో నిద్రలేమి సమస్యకు icare చక్కని పరిష్కారం చూపిస్తుంది. iCare is very useful for all digestive problems in women. ఆడవారిలో వచ్చే జీర్ణ సంబంధిత సమస్యలన్నింటికీ icare మంచి పరిష్కారం చూపిస్తుంది. iCare is very useful for anaemia problem. స్త్రీలలో రక్తహీనత సమస్యకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for gastric indigestion and ulcer problems. Gastric problem, అరుగుదల మరియు కడుపులో పుండ్లు మొదలగు జీర్ణ సంబంధిత సమస్యలకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for varicose veins problem. స్త్రీలలో నరాలు ఉబ్బడం, రక్త ప్రసరణ సరిగా లేకపోవడం, వాపులు రావడం వంటి సమస్యలకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for spondylitis problem. స్త్రీలలో వెన్నుముక కండరాల వాపు సమస్యలకు icare మంచి పరిష్కారం. iCare is the best solution for platelet aggregation. రక్తంలో రక్త కణాల సంఖ్యను icare సహజంగా పెంచుతుంది. iCare is the best solution for liver problems like fatty liver and liver cirrhosis in women. కాలేయ వాపు మరియు కాలేయ కాఠిన్యత సమస్యలకు ఆడవారిలో మన icare మంచి పరిష్కారం చూపిస్తుంది. iCare is 100% natural, not medicine and advanced ayurvedic product. మన icare 100% సహజ సిద్ధమైనది. ఇది మందు కాదు, ప్రాచీన ఆయుర్వేదం మరియు నేటి మోడర్న్ సైన్స్ల కలయికలో వచ్చినది. iCare is the best solution for respiratory problems like asthma and sinusitis. శ్వాస సంబంధిత ఆస్తమా మరియు సైనస్ సమస్యలకు మన icare చక్కని పరిష్కారం చూపిస్తుంది. iCare is the best solution for kidney problems like kidney stones, kidney infections and shrink of kidney. స్త్రీలలో మూత్రపిండాలలో రాళ్లు మరియు ఇతర సమస్యలకు మన icare చక్కని పరిష్కారం. iCare is the best solution for diabetic persons. Use only 20 ml in the morning and 20 ml in the evening. షుగర్తో బాధపడుతున్న ఆడవారికి మన icare అమృతంతో సమానం. షుగర్ ఉన్నవారు ఉదయం పూట కేవలం 20 ml మరియు సాయంత్రం పూట 20 ml మాత్రమే తీసుకోవాలి. iCare is the best solution for memory problems like amnesia and memory loss. మతిమరుపు మరియు జ్ఞాపక శక్తి సమస్యలకు icare చక్కని పరిష్కారం. iCare is the best solution for tinglings in legs and hands. అరిచేతులు, అరికాళ్ల మంటలు మరియు తిమ్మిరుల సమస్యలకు icare చక్కని పరిష్కారం. Okay friends, these are the major 26 health benefits of iCare for women. చూశారుగా ఫ్రెండ్స్, ఇవి మన icare వలన ఆడవారికి వచ్చే 26 రకాల ఉపయోగాలు. iCare is a wellness product, not a illness product and clinically proven product. Okay friends, మన icare ని 16 సంవత్సరాలు నిండిన ఆడపిల్లల నుండి మొదలుకొని ముసలి వారి వరకు అందరూ సేఫ్ గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాడుకోవచ్చును. అందుకే మన icare ని drink it, feel it, share it. icare ని వాడుకోండి, ఆరోగ్య ప్రయోజనాలు పొందండి, మీకు తెలిసిన అందరికీ షేర్ చేయండి. మన ASR wellness world ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching this video. Have a nice day.